మా అమ్మ నా చిన్నప్పుడు ఒకటికి పత్తులు బాగా చదువుకోనైనా అనేసి కొట్టి చెప్పింది, బుజ్జగించి చెప్పింది, ప్రేమతో చెప్పింది. కానీ నేను అప్పుడు వినలేదు. ఇప్పుడు ఇక్కడ గల్ఫ్ దేశానికి వచ్చిన తర్వాత నాకు బాగా తెలుస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నైట్ పన్నెండు అవుతుంది, మంచి నిద్రలో ఉండగా నా కఫీల్ నాకు ఫోన్ చేసి బయట సిలిండర్లు అయిపోయింది, సిలిండర్ మార్చు అనేసి అయితే చెప్పినాడు అనమాట. అమ్మ టైం అంటూ ఉండదు అనమాట ఈ కువైట్ వాళ్ళకి. ఈ డబ్బా లోపల వచ్చేసి సిలిండర్లు అన్ని పెడతాం, బయట వచ్చేసి బీగాలు వేసేస్తాము. ఈ కీస్ వచ్చేసి నా దగ్గర ఒకటి ఉంది, కువైట్ వాళ్ళ దగ్గర ఒకటి ఉంది. నాకు వచ్చేసి నైట్ ఇప్పుడు మంచి నిద్రలో ఉండగా నాకైతే ఫోన్ చేసి నా కఫీల్ నాకైతే మార్చమన్నాడు అనమాట. వాళ్ళ దగ్గర బీగాలు ఉండే వాళ్ళు మార్చుకోవచ్చు. వీళ్ళ ఇంట్లో పని మనిషి కూడా ఉందన్నమాట. పని మనిషిని ఈజీగా రూమ్ పంపించేసరికి దగ్గర దగ్గర ఒంటి గంట రెండు అయితే అయిపోతుంది. అప్పుడు దాకా పని మనిషి అయితే పని చేస్తూనే ఉండాలి. పని మనిషికి చెప్తే కూడా మార్చేస్తుంది అనమాట ఈ గ్యాస్. నాకైతే తెలియదు ఇంతకు ముందు ఎలా మార్చాలో, తర్వాత వచ్చి పని మనిషి చెప్పింది అనమాట. నేను పనిచేసే ఇంట్లో ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ అనమాట ఇది. ప్రతి బిల్డింగ్ లోనూ ఒక కిచెన్ అయితే ఉంది, దానికి సంబంధించిన సిలిండర్లు గ్యాస్లు అనమాట ఇవి. మొత్తానికి కొత్త సిలిండర్ అయితే మార్చేసి అవి అయితే లోపల పెట్టేసి బీగాలు కూడా వేసేసిన. సిలిండర్ పైన ఒక సీల్ చేసిన కవర్ అయితే వస్తుంది కదా, అది కనుక చెత్తలో పడేయకపోతే రేపు పొద్దున్న నా ముసలు చూసిందంటే ఇంకంతే సంగతులు.